అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే స్పెషల్ రెసిపీ ప్రోటీన్ లడ్డు. బరువు తగ్గాలన్నా ఇంకా హెయిర్ ఫాల్ తగ్గాలన్నా కూడా ఈ లడ్డూని రోజుకొకటి తీసుకుంటే చాలు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పంచదార బెల్లం లేకుండా ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని ముందుగా ఒక పావు కప్పు వరకు బాదంని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకుని పావు కప్పు వరకు జీడిపప్పును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుని పుచ్చకాయ గింజలు ఇంకా గుమ్మడి గింజలు పావు కప్పు వరకు తీసుకుంటున్నాను. పిస్తా కూడా మనం పావు కప్పు తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే తీసుకున్నాను. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు పెట్టుకుని, నువ్వులు త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి సగం ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని కొంచెం పక్కకు పెట్టుకుని దీనిలో కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని ఎండు కొబ్బరి వేయించుకోవాలి. ఎండు కొబ్బరి నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. ఎండు కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ అన్నీ కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాతే వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్లా చేసుకోవాలి. దీనిలో పంచదార బెల్లం వేసుకోవడం లేదు కాబట్టి స్వీట్ కోసం ఖర్జూరం తీసుకుంటున్నాను. ఒక కప్పు వరకు ఖర్జూరం సీడ్స్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుని బాగా చేత్తో కలిపేసుకున్న తర్వాత ఇలానే ఉండలు చుట్టేసుకోవచ్చు. దీనిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఉండలు చుట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రోజుకొకటి తీసుకుంటే హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. ఈ రోజుల్లో హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి రోజుకి ఒక లడ్డు తీసుకుంటే చాలు, జుట్టు చాలా బలంగా పెరుగుతుంది. దీనిలో మనం పంచదార బెల్లం యాడ్ చేసుకోలేదు కాబట్టి బరువు తగ్గాలనుకున్న వారికి ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ ప్రోటీన్ లడ్డూని మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి చూడండి. Thanks for watching.